Welcome to Mega9TV. Palakollu Poduru మండలం పెనుమందం గ్రామంలో 6 అభివృద్ధి పనులకు మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపనలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అప్పుల భారంతో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సకాలంలో సంక్షేమ పథకాలు అందిస్తుందని ఈ సందర్భంగా మంత్రి చెప్పారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో దళితులను ఓటు బ్యాంకు రాజకీయాలు ఉపయోగించుకొని వారి ఓట్లతో 155 సీట్లు తెచ్చుకొని 50% ఓట్లు సాధించి దళితుల్ని వదిలేస్తారని మండిపడ్డారు. జగనన్న కాలనీ పేరు చెప్పి 20 లక్షల భూమిని 50 లక్షలకు దోచుకొని లాభపడ్డారు తప్ప దళిత వాడల్ని ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన దాఖలాలు లేవని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత వాడల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని, వారిని అన్ని విధాలా ఆదుకుంటామని అన్నారు.
ఈరోజు పోడూరు మండలంలో 1,82,00,000 రూపాయల పనులకు మన పాలకొల్లు మన రామానాయుడు కార్యక్రమంలో ఈరోజు శంకుస్థాపనలు చేయడం జరిగింది. అందులో భాగంగా దళిత బిడ్డలందరూ కూడా నా ఆఫీస్కి వచ్చి మరి ఏదైతే అక్కడ శ్మశానం ఉంది, ఆ శ్మశానానికి మరి ఏదైనా చనిపోయినటువంటి పెట్టె మోసుకుని వెళ్ళాలంటే మోకాళ్ళ లోతు బురదలో వెళ్తూ ఉన్నాం. ఏదో ఒక రూపాయన మీరు రైతులకి గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నారు, ఇది కూడా డ్రైన్ కాబట్టి ఒక గ్రావెల్ రోడ్డు వేయండి అని చెప్పి వాళ్ళు కూడా మరి నెల రోజుల క్రిందట అడిగితే వాళ్ళ యొక్క అవసరాన్ని గుర్తుపెట్టుకుని, ఎందుకంటే రూపాయలతోటి ఈ రోజు గ్రావెల్ రోడ్డుకి అడిగినటువంటి నెల రోజులు తిరగకుండానే ఈ రోజు మనం శంకుస్థాపన చేశామని అంటే ఆ యొక్క దళితుల పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధికి ఒక నిదర్శనం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడే మీరు చూసారు, పెనుమదం ఛానల్ 2కి సంబంధించి మరి 13.27 లక్షలు అంటే 13.27 lakhs ఈవేళ ఆ యొక్క ఛానల్ 2 త్రవ్వు పనులకి ఇప్పుడే మనం శంకుస్థాపన చేశాం. అదేవిధంగా ఏదైతే పెనుమదం ఈ చించినాడ ఛానల్ కు సంబంధించి అక్కడే ఒక ఎస్సీ పేట ఉంది. ఆ ఎస్సీ పేటకు సంబంధించి మరి ఏదైతే మార్జిన్ లేదు, అవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక 200 ఇల్లు ఉన్నాయి. 200 ఇళ్ళు ఉన్నాయి కానీ ఆ కెనాల్ పక్కన మార్జిన్ లేదు. మరి ఎవరైనా చిన్నపిల్లలు వస్తే కాలువలో పడిపోయేటువంటి పరిస్థితి ఉందని మొన్న నాకు ఎన్నికల్లో చెప్తే అధికారంలోకి వచ్చిన తర్వాత నేను సీసీ వాల్ నిర్మాణం చేస్తానని చెప్పాను. అందుకే ఈరోజు ఆ మార్జిన్ కోసం 82.70 లక్షలు అంటే దగ్గర దగ్గర 83 లక్షల రూపాయలు ఒక 150-180 ఇళ్ళున్న చోట ఈవేళ మేము అక్కడ సీసీ వాల్ నిర్మాణం చేస్తున్నాం. ఎందుకంటే ఆ 180-190 ఇళ్ళు కూడా దళితులే.
100కి 100% దళితులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయాలి ఈ ప్రభుత్వం. మరి ఒక దళిత పక్షపాతిగా మేము పనిచేసేటువంటి వ్యక్తులు అనేటువంటి ఉద్దేశంతో ఎలక్షన్స్ లో మాట ఇచ్చాను. ఈరోజు శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి. అదే మించి ఇప్పుడే మీరు చూసారు ఏదైతే బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ కూడా ఇక్కడ ఒక పేట ఉంది, బండారు చెరువుకు సంబంధించి ఆనపగాయల దిబ్బ, మంగళాని దిబ్బ, మొత్తం 3 పేటలు ఉన్నాయి ఇక్కడ. ఈ 3 పేటలకు సంబంధించి ఇక్కడే మీరు చూసారు 3 అడుగులు ఫుట్పాత్ ఉంది. అంటే కేవలం సైకిల్, మోటార్ సైకిల్ వెళ్ళే విధానమే తప్ప కనీసం రిక్షా వెళ్ళేటువంటి పరిస్థితి కాదు. 3 పేటలు వీళ్ళకి 500 మీటర్లు ఇక్కడ మెయిన్ రోడ్డు. మరి అదే ఈ బ్రిడ్జి కనుక ఉంటే 500 మీటర్లు మెయిన్ రోడ్డుకి వచ్చేస్తారంటే హాఫ్ కిలోమీటర్. అసలు అర్ధరాత్రి హాస్పిటల్కి వెళ్ళాలన్నా, అసలు ఒక అంబులెన్స్ రావాలన్నా అసలు 5-6 కిలోమీటర్లు తిరిగి రావాలి. ఈవేళ ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేస్తే 2 నిమిషాల్లో మెయిన్ రోడ్డుకి వచ్చేస్తారు. ఎందుకంటే అర కిలోమీటర్ కూడా లేదు, పావు కిలోమీటర్. అందుకే ఈరోజు ఇక్కడ 40 లక్షల రూపాయలతో ఒక బ్రిడ్జి నిర్మాణం చేస్తాం. ఈ పేటలు కూడా ఎస్సీ పేటలు. అంటే ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ మేము దళితులను ఉద్ధరిస్తాము, దళితుల కోసమే మేము కట్టుబడి పనిచేస్తామని చెప్తారు. కానీ మాటల్లో కాదు, చేతల్లో చూపించేటువంటి వ్యక్తులు మేము. అందుకే ఈరోజు ఇప్పుడే మీరు చూసారు ఏ రకంగా దళితులకు ఉపయోగపడేటువంటి విధంగా ఈ పనులు చేస్తున్నాం. అంచేతే దళిత సోదరులు కూడా అర్థం చేసుకోవాలి, ఇంత పెద్ద ఎత్తున దళితుల కోసం పనిచేసే ప్రభుత్వం. గతంలో మీరు చూసారు ysrcp ప్రభుత్వం దళితుల్ని ఓటు బ్యాంకుగా వాడుకున్నారు. ఓటు బ్యాంకుగానే వాడుకుని మీ ఓట్లతో 151 సీట్లు తెచ్చుకున్నారు. ఆ రోజు 50% ఓట్లు తెచ్చుకున్నారు. ఏం చేశారు 5 సంవత్సరాల్లో? మరి 5 సంవత్సరాల్లో మీరే అర్థంగా ఆనందంగా సంతోషంగా ఎంజాయ్ చేశారు. ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్లు చేసుకున్నారు, ఎక్కడికక్కడ ఆ జగనన్న కాలనీలు అని చెప్పి 20 లక్షల పొలం 50 లక్షలు రాసుకుని 15-20 లక్షలు జేబులో వేసుకున్నారు. ఓకే, ఆర్థికంగా వాళ్ళు బలపడ్డారు తప్ప ఈవేళ దళితులకి ఒరిగింది ఏమీ లేదు. ఈ రోజు మళ్ళీ మేము వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు దళితులకి ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ ఏ చిన్న పని ఉందన్నా సరే నా సొంత ఇంటి సమస్యగా నేను భావించి పనిచేస్తున్నాను. అందుకే ఈరోజు ఈ పనులే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ దయవుంచి అందరినీ నేను కోరుకునేది, ఈ నియోజకవర్గ ప్రజలను కోరుకునేది, తెల్లారి లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఈ నియోజకవర్గం గురించి ఆలోచిస్తూ ఉన్నా, ఈ నియోజకవర్గ ప్రజల గురించి ఆలోచిస్తూ ఉన్నా, ఖచ్చితంగా మీ అందరి రుణం తీర్చుకునే విధంగా పనిచేయాలని ఆశయంతో పనిచేస్తూ ఉన్నా. మీ ఏదైతే భవిష్యత్తులో కూడా ఇదిగో ఈ పనులు శాశ్వతంగా నిలబడేటువంటి విధంగా పనులు ఉండాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నాం. అంచేత పనిచేసేటువంటి నాయకుడికి, పనిచేసేటువంటి ప్రభుత్వానికి దయవుంచి మీరు కూడా ఆశీర్వదించమని చెప్పి మనందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.